షేక్ గౌసిన్ మొబిన్ అనే ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లేడీ నంద్యాల నుంచి కాఫ్ అండ్ కోల్డ్ ఫీవర్తో వచ్చింది దాన్ని ఆమె ప్రైవేట్ హాస్పిటల్లోన ప్రొద్దుటూరులోన అలానే ప్రైమ్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ తీసుకునింది నెక్స్ట్ వీళ్ళు జీజిహెచ్కి వెళ్ళారు అంటే బాగుందని వెళ్ళిపోయారు మళ్ళీ వచ్చినారు జీజీహెచ్కి వెళ్తే జీజీహెచ్లో లో కోవిడ్ వార్డులో అడ్మిట్ చేయడం జరిగింది ఎందుకంటే ఓల్డ్ ఏజ్ ఉంది కొద్దిగా సివియర్ కా లంగ్ ఇన్ఫెక్షన్ ఉంది అని దానివల్ల వీళ్ళంతా కోవిడ్ అని చెప్పి దాన్ని ఇది చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఏదైనా కూడా మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రతి ఒక్కటి అది కరెక్ట్గా కనుక్కోకుండా ప్రెస్ లో గాని దీంట్లో కానీ వస్తాం కాబట్టి దయచేసి అలాంటివి చేయకుండా ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా కేసెస్ కోవిడ్ మనమేమి కొత్తగా చూసింది కాదు నెక్స్ట్ కేసెస్ ఏవైనా వచ్చినా కూడా మనము ఇదిగా చేయడం జరుగుతారు యాజ్ పర్ ప్రోటోకాల్ మెయింటైన్ చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఊరికేనే లేని దాన్ని పిక్చరైజ్ చేసి ఇది చేయాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ అంటే మామూలుగా మనం కోవిడ్ ప్రోటోకాల్స్ కంపల్సరీ మెయింటైన్ చేస్తాం టెస్టింగ్ కూడా ఇంకా ఏంటంటే మనకి కోవిడ్ టెస్ట్లే టెస్ట్ చేయడానికే లేదు ఇంకా రాలేదు ఇప్పుడు ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నింది కానీ ఇప్పుడు కోవిడ్ ఎక్కడా లేదు కాబట్టి కోవిడ్ టెస్ట్ చేయడానికే లేదు అలాంటిది మనం పాజిటివ్ అని తక్కడ చెప్పి దాన్ని ఇది చేయడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి మహానాడు ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి ఇంకా కూడా వీలైతే అవి తెప్పించుకొని మేము ర్యాపిడ్ టెస్ట్ కావాలంటే మేము కోవిడ్ ఇది కూడా చేయడం జరుగుతుంది ఇంకా టెస్ట్ చేయలే టెస్ట్ చేయడానికి లేవు అవి ఇప్పుడు కూడా వచ్చిన దాదాపు టూ ఫిఫ్టీ సెవెన్ కేసెస్ మనకి త్రోఅట్ ఇండియా రిపోర్ట్ కావడం జరిగింది ఈ కేసెస్ చాలా మైల్డ్ గా ఉంటున్నాయి ఏమి ఎవరు పబ్లిక్ ఏమి భయపడాల్సిన అవసరం అయితే లేదు ఓకే థ్యాంక్ యూ